వరంగల్ ప్రజలకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అదేంటంటే, ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న పోరాటాల గడ్డ వరంగల్. ఈ వరంగల్కి ఒక శుభవార్తగా చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. అదేంటంటే, ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న వరంగల్ వాసులు ఎయిర్పోర్ట్ కోసం చాలా చాన్నాళ్ళ గురించి చాన్నాళ్ళ గురి చాన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నారు. అదేంటంటే, వరంగల్లో కూడా ఎయిర్పోర్ట్ రావాలని, అక్కడ ఎయిర్పోర్ట్ వస్తే మాకు కూడా బాగుంటుందని ఎన్నాళ్ళుగా వాళ్ళు అడుగుతూ ఉంటే ఎన్నాళ్ళకి వాళ్ళ కోరిక తీరింది అంటున్నారు వరంగల్ వాసులు. అయితే ఇప్పుడు వరంగల్ వాసులకి త్వరలోనే, అంటే ఈ సంవత్సరం డిసెంబర్లోగానే విమానాలు ల్యాండ్ అయ్యే అవకాశం ఉందంటుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పచ్చు వరంగల్ వాసికి. వరంగల్లో ఇదివరకు టక్కన గుర్తొచ్చేది వరంగల్ అంటే వెయ్యి స్తంభాల గుడి, భద్రకాళి అమ్మవారి టెంపుల్. ఇలా వరంగల్లో వెళ్ళాలి అంటే వీటి కోసం వెళ్తారు. వరంగల్ అంటే చాలా పెద్ద ఊరు కాబట్టి ఇప్పుడు ఇది ఒక శుభవార్తగా చెప్తున్నారు. త్వరలో విమానాలు కూడా దిగే వరంగల్. వరంగల్ ఎంత పెద్ద ఊరు, ఇక చాలా అద్భుతంగా నిలబోయే ఊరు అనమాట. తెలంగాణ తెలంగాణలోనే నెంబర్ వన్ స్థానంలో నిలిచే వరంగల్ కూడా ఇది ఒక గుడ్ న్యూస్గా అని చెప్ప చెప్పచ్చు. కాబట్టి వరంగల్కి త్వరలోనే విమానాలు రాబోతున్నాయి. మనం వరంగల్కి ట్రైన్లో వెళ్ళాలంటే సుమారు ఎంత లేదన్నా ఒక మూడు గంటలు, రెండున్నర గంటలు పట్టచ్చు. కాబట్టి ఇక నుంచి ఆ ప్రాబ్లం లేదు. వరంగల్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పచ్చు. చూస్తున్నానండి సురేష్ నాయుడు youtubechannel. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.